Friends, ONPASSIVE family members అందరికీ మరియు అఫిలియేటర్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరియు మనకు ఇటువంటి గొప్ప ప్లాట్ఫామ్ని అంటే ONPASSIVE ఫ్యా ONPASSIVE A I technology అనే కంపెనీ అనే ప్లాట్ఫామ్ని అందించినటువంటి మన గ్రేట్ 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 విజన్ ఉన్న వ్యక్తి మన C E O and founder Ash Mufareh గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, my name is Puli Narahari, my channel name is Puli Narahari, I'm from Hyderabad. Friends, నిజంగా మనకు నిన్న ఒక స్పెషల్ మీటింగ్లో సడన్గా మన యాష్ గారు వచ్చి మంచి అప్డేట్ ఇచ్చారు. ప్రతి ఒక్కరూ నిజంగా ఈ యొక్క అప్డేట్స్ చూసి మాత్రము, అంటే తెలిసిన వ్యక్తులు, ప్రతి ఒక్కరంటే ప్రతి ఒక్కరూ తెలిసిన వ్యక్తులు, అంటే దీని గురించి ఆన్ ప్యాసివ్ అనేది తపన ఎవరైతే పడుతుందో అలాంటి వ్యక్తులకు చాలా చాలా వాళ్ళ సంతోషానికి అవధులు లేవని చెప్పవచ్చు. అంతటి మంచి అప్డేట్స్ మనకు వచ్చినాయని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు, అనుకుంటున్నాము కూడా. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకు అనంటే అందులో మంచి అప్డేట్స్ మనకు వచ్చాయి. మనకు మన గుర్మిందర్ ధిల్లన్ సార్ కూడా ఒక వీడియో చేశారు, వావ్ అప్డేట్స్ అన్లాక్డ్ అనే సబ్జెక్టు ద్వారా చాలా వివరంగా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి నిజంగా ఇది గుడ్న్యూస్ అనే చెప్పొచ్చు. ఫౌండర్కే కాదు, ప్రతి ఒక్క అఫిలియేటర్స్ కూడా ఇది గుడ్న్యూస్ అని చెప్పొచ్చు. మనకు ఫ్రైడే నుండి ఫ్రైడే నుండి ఎనీ టైం మనకు మన వెబ్సైట్లో లాగిన్ అనేది పేజీ రావచ్చు. అంటే ఎనీ టైం మనకు లాగిన్ పేజీ వస్తుంది. అందులో రా రాగానే వరకు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలా నిదానంగా ఇది చేసుకోండి. ఎందుకంటే లాగిన్ పేజీ వచ్చినప్పుడు మనము మన యొక్క పాస్వర్డ్ అనేది మీరు మంచిగా గుర్తుంచుకొని మీ యొక్క మెయిల్ ఓమెయిల్ తోటి ఓమెయిల్ అండ్ పాస్వర్డ్ కొట్టి మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఓపెన్ చేసిన తర్వాత ఏమేమి ఉన్నాయి, ఎందుకంటే మనకు ఇదివరకు ఉన్నట్టుందా ఎలా ఉంది అనేది ఒక ప్రతి ఒక్కరికి ఇది ఒక కొత్త సబ్జెక్టే కాబట్టి అందులో ఎలా ఉన్నాయి, అది లాగిన్ అయినాక ప్రొఫైల్ ఏంటి, మన My team ఏంటి, ఇవన్నీ ప్రతిదీ చెక్ చేసుకోండి. మీరు అందులో టీం కూడా చూడే చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఒకటి మాత్రం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. మీరు దాంట్లో చూసి మీరు మీ యొక్క సంతోషంతో వాటిని స్క్రీన్ షాట్స్ అలాంటివి తీసి సోషల్ మీడియాలో మాత్రం పెట్టకండి. అది మనకు చాలా ఇదవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ మన వెబ్సైట్ ఎప్పుడు వస్తుందా అంటే మన యొక్క వెబ్సైట్లో మనం లాగిన్ అనేది ఎప్పుడు అవుపిస్తుందా అనేది చూస్తూ ఉండండి. మనకు ఇది గొప్ప గొప్ప మంచి న్యూస్, అంటే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనము ఎంత ప్రతి ఒక్క ఫౌండరు ఎన్ని విధాలుగా వాళ్ళు పాపము, ఎందుకంటే నాకు అదంతా అనుభవంతో నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎంతోమంది ఫ్రెండ్స్ కానీ వాళ్ళ బంధువులు కానీ చివరికి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళను చీకొట్టిన వాళ్ళే ఉన్నారు. అంటే చీకొట్టడము అని అంటే మనమేం తప్పు పని చేయలేదు, కానీ నువ్వు చాలే, నువ్వు చెప్తున్నావు ఈ త్రీ ఫోర్ ఇయర్స్ నుండి ఇదే చెప్తున్నావు, వచ్చింది లేదు పోయింది లేదు అని మనల్ని ఎంతో ఎగతాళి చేసినా కూడా మనం ఓర్పు సహనంతో ఉన్నామే, దానికి విలువ కట్టలేరు ఫ్రెండ్స్. ఆ యొక్క ఓర్పు సహనం అనేది అది విలువ కట్టలేరు. కాబట్టి మనకు ఇంత మంచి అవకాశం దొరికింది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కానీ అఫిలియేటర్ కానీ మీ యొక్క ఓమెయిల్ మరియు పాస్వర్డ్ గుర్తుంచుకొని మంచిగా మీరు లాగిన్ కండి. మంచి దాంట్లో ఏమేమి అప్డేట్స్ ఉన్నాయి అనేటివి కూడా మీకు మనకు యూట్యూబర్స్ కానీ మళ్ళీ మనకు అప్డేట్స్ అన్నీ మన గ్రూప్స్లలో వస్తూనే ఉంటాయి. కానీ ముందు ఏంటంటే మీరు అవన్నీ చూడడం కావాలి. చూడడం, చదవడం, నేర్చుకోవడం ఇవన్నీ అయినప్పుడు మీకు నాలెడ్జ్ అనేది వస్తుంది. అంతేకాని మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడొద్దు. అందరికీ పదే పదే ఫోన్లు చేసి విసిగించకండి. ఎందుకంటే మీ యొక్క బ్లెస్సర్ ఎవరైతే ఉన్నారో, అంటే మిమ్మల్ని ఎవరైతే తీసుకువచ్చారో, అంటే మీ యొక్క మీ ప్రేమతోటి ఎవరైతే తీసుకొచ్చారో వారికి ఫోన్ చేసి మీకు తెలియకపోతే వాళ్ళని అడగండి. అంతేకాని అందరికీ ఫోన్ చేసి ఇలా చేయకండి, దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది గమనించండి. ఎందుకంటే దీంట్లో ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకటి, మీరు పాస్వర్డ్ కనుక మర్చిపోతే ఫర్గెట్ అనేది ఎంబడే కొట్టకండి. ముందు మనకు అప్డేట్స్ అనేది తెలుసుకున్నాక ఎలా ఉంది ఏంటి అనేది మనకు అప్డేట్స్ అనేది వస్తూనే ఉంటాయి. మనకు సోషల్ మీడియాలో, మన వాట్సాప్లో కానీ అన్నిట్లలో మనకు వస్తూనే ఉంటాయి. అవి వచ్చిన తర్వాత నిదానంగా చేసుకోండి తప్ప మీరు తొందరపడి మళ్ళీ మీ యొక్క ఐడిని బ్లాక్ చేసుకునే విధంగా చేయకండి. మనకు ఓ ఫౌండర్ వెబ్సైట్ మనకు ఇట్లా ఇదివరకు ఓ ఫౌండర్ వెబ్సైట్ ద్వారా కూడా వాళ్ళ జీమెయిల్ తోటి ఓపెన్ చేసుకుంటుండే. అలా ఉంటుందో ఉంటుందో ఉండదో తెలియదు. ఒకవేళ మనకు అందులోనే మన ఫౌండర్స్ ఇస్తారా ఏంటి అనేది ఎవరికి తెలియదు. మన యాష్ గారు మనకు ఎటువంటి సస్పెన్స్ ఇస్తారనేది కూడా ఎవరికి తెలియదు. అందరూ మంచి మనసుతోటి మంచిగా ఎదురు చూస్తూ ఉండండి. మంచి అప్డేట్స్ రావాలి మనకు. ఈ మంత్లోనే మనం ప్రతి ఒక్కరము మన యాపిల్స్ తీసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. నిజంగా అలా వస్తే మన మన అంతటి వాళ్ళు ఎవరు ఉండరేమో, ఎందుకంటే ఫౌండర్షిప్ అలాంటి వాల్యుబుల్ కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా మంచి ఆలోచనలతోటి మంచి మార్గంలో వెళ్ళండి, మంచిగా ఉండండి, అప్డేట్స్ తీసుకోండి, ప్రతిదీ నేర్చుకోండి. ఎందుకంటే మనకు ఏది కూడా ఫస్ట్ ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనము పుట్టగానే మనకు నడక తెలియదు, తర్వాత మనం చదువు నేర్చుకోవడానికి ముందు మనకు ఆ చదువు కూడా తెలియదు, అఆలంటే ఏంటో తెలియదు. అఆలు వచ్చేంతవరకు అదొక బ్రహ్మ విద్య లెక్క మనకు అనిపిస్తుంది. కానీ అది వచ్చినాక ఓహో ఇంతేనా అని అనిపిస్తుంది. అలాగే మన యొక్క వెబ్సైట్లో వచ్చే ప్రతి టూల్ కూడా మనకు తెలియదొచ్చు ఫస్ట్ అయితే. క్షుణ్ణంగా తెలుసుకొని వాటిని నేర్చుకోవడానికి ప్రయత్నించండి, వాటిని వాడుకోండి. అంతేకాని ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ప్రతిదీ మనకు మంచిగా జరుగుతుంది. ఈరోజు ఎప్పుడైనా ఎనీ టైం రావచ్చు. ఈ రోజు నుండి మనకు ఎనీ టైం ఎప్పుడైనా రావచ్చు. ప్రతి ఒక్కరూ వేచి చూడండి. మనకు మన వెబ్సైట్ని ఓపెన్ చేస్తూ లాగిన్ను చూస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, thank you. నేను ఈ యొక్క మంచి విషయాన్ని తెలపడానికి నాకైతే చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతోటి ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. Thank you very much. We are in it to win it. Everyone in it to win it. మరొకసారి మన ఫౌండర్స్ అందరికీ, అఫిలియేటర్స్ అందరికీ, మన సిఇఓ యాష్ ముఫారే గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.